The next award is the Humanitarian Award. Let us see a short AV about him.
All over the world, while doctors are busy saving human lives, Dr. Bhargav is saving humanity with utmost compassion.
అర్ధరాత్రి పూట ఇంటికెళ్ళినా ఇసుక్కోకుండా వైద్యం చేసి పంపుతారండి.
ఆయన డాక్టర్ కాదు, నా అన్న. నాకు మాత్రమే కాదు, నాకు మళ్ళీ కష్టపడే వాళ్ళందరికీ అన్నే.
Charging just 5 rupees even for complicated surgeries, he has saved countless precious lives.
5 రూపాయలే తీసుకుంటారండి. అది కూడా లేదనుకోండి, నవ్వుతూ మళ్ళీ వచ్చి ఇమ్మంటారండి. దేవుడు అండి, నా కళ్ళ కనిపించిన దేవుడు అండి.
Yes, we are happy to introduce him to this August gathering. It is our duty to honor this noble soul for his diligent and relentless efforts.
Doctor అన్నే నాకు స్కూల్ ఫీజు కట్టారు. అన్నకు మళ్ళీ బాగా చదివి డాక్టర్ని అవుతాను. ఎవరి దగ్గర డబ్బు తీసుకోకుండా ఉచిత వైద్యం అందిస్తాను. అదే నా ఆశ.
Let us put our hands together for Dr. Bhargav from India. To give away this next award, may I call upon Dr. Arjun Zakaria, Vice President of Operations, Universal Hospital, India.
Thank you.
Dr. Bhargav, please, a few words.
Please. Thank you. I would like to share my thoughts in my mother tongue, please. Hope you guys don't mind. Humanity, మానవత్వం. మానవత్వం ఒకటే మనిషి యొక్క బెస్ట్ క్వాలిటీ కాదు, బేసిక్ క్వాలిటీ. సేవలన్నింటిలోకి ఉన్నతమైన సేవ వైద్య సేవ. కానీ ఇప్పుడు అదే ప్రపంచంలో నెంబర్ 1 వ్యాపారం అయిపోయింది. ప్రాణం అన్నది అందరికీ సమానమే. ధనవంతులకొకటి, పేదవాళ్ళకొకటి ఉందా? లేదే. ఒక దేశంలోని రిచెస్ట్ మ్యాన్ అతనికి దక్కే ఒక వైద్య సేవ ఆ దేశంలోని పూరెస్ట్ మ్యాన్కి దక్కాలి. అటువంటి దేశాన్నే భూతల స్వర్గం అంటారు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ఉచిత వైద్య సేవలు అందే వరకు పోరాడుతూనే ఉంటాను. ఈ విషయాన్ని మహాసభలో ప్రస్తావించడానికే నేను ఈ వేడుకలో పాల్గొన్నాను. Thank you. Thank you. Happy about this award and
Bhargav,
excuse me.
హైదరాబాదా?
అవునండి, కూకట్పల్లి.
సందుబందుల్లో ఉన్న నీలాంటి వాళ్ళని వీళ్ళు ఎలా పట్టుకున్నారో అర్థం కావట్లేదు. డర్టీ ఏరియాలో ఉండే వాళ్ళకి ఇట్టే అవార్డు ఇస్తారేమో మరి. నువ్వు ఎంబీబీఎస్ డాక్టర్వా లేక సిద్ధ ఆయుర్వేదం వగేరా వగేరా?
లేదు డాక్టర్, MBBS MD.
మరి అంత చదివి ఉట్టే 5 రూపాయలు వైద్యమేనా మీది?
మా హాస్పిటల్లో జాయిన్ అవ్వండి. మీలాంటి గొప్పవాళ్ళుంటే మా హాస్పిటల్ ఇమేజ్ పెరుగుతుంది. ఎంతో సంపాదిస్తున్నాం, 10 మందికి సేవ చేస్తే పుణ్యమే కదా. ఆ పుణ్యాన్ని ఎలా డబ్బుగా మార్చాలో నాకు బాగా తెలుసు.
వద్దు వద్దు డాక్టర్, మీ రూట్ వేరు, నా రూటు.
ఓపెన్గా అడుగుతున్నాను, నీ రేట్ ఎంత?
వద్దు డాక్టర్, వదిలేయండి.
కుదరదంటావా?
నాకు సెట్ అవ్వదు డాక్టర్.
నేను తలుచుకుంటే నువ్వు ఈ జన్మలో స్టెథోస్కోప్ టచ్ చేయలేవు.
వద్దు డాక్టర్, వదిలేయండి.
చెప్తే అర్థం కాదా?
నేను చెప్పింది నీకు అర్థం కాలేదట. పోన్లే పాపం, ముసలోడని మర్యాదగా చెప్తే అర్థం కాదా? నీ తల్లి నీ అబ్బా అంటేనే అర్థం అవుతుందా? రేయ్, జూబ్లీ హిల్స్ పార్క్లో వాకింగ్ చేసే నీకే ఇంత గేరున్నప్పుడు పంజాగుట్టలో జాగింగ్ చేసే నాకెంత ఉండాలి? నా క్లినిక్ మోయిస్తావరా నువ్వు? ఆ 10 రూపాయల తాళం మీద చెయ్యి పెట్టి చూడు, నీ తల్లి పాతాళానికి తొక్కేస్తాను. డాక్టర్ తెల్ల పంచ, వీటిని చూసి నన్ను ఎర్రి బాగులోడు అనుకున్నావురా? నీ తల్లి గిల్లి గిచ్చి కొరికేస్తాను నిన్ను. ఈ బెదిరింపులు నాతో పెట్టుకోకు, పోతావు, చచ్చిపోతావు.
ఏంటి బ్రదరు ఏమంటున్నాడు ఈ జంబేల్?
ఈడే ఉంటాడు జఫాగాడు.
స్లాగి గుమ్య అంబిల్.
పిచ్చ late. Come come come. Sorry doctor, airlines వరకు వెళ్ళాను, అందుకే ఫంక్షన్కి రాలేదు.
టికెట్ ఏమైంది?
ఇది పీక్ సీజన్ టైం, 3 రోజుల వరకు first class business class tickets లేవు. అయ్యో okay with economy?
No no no, 2 రోజుల తర్వాత వెళ్దాం. డానియల్కి మాత్రం ఇన్ఫార్మ్ చేయి.
నేను బాడీ వాష్ చేసుకుని వస్తాను, నువ్వు రెడీగా ఉండు.
వెంటనే వెళ్ళి ఇద్దరు ముగ్గురు తెల్లకన్న పిల్లలకి తాళి కట్టి ఊరు మొత్తం ఊరేగుతావు చూడు.
చిట్టి తండ్రి, నువ్వెలా ఉన్నావు నాన్నా?
అమ్మా, బాగున్నానమ్మా.
నాన్నా, నేను నిన్ను టీవీలో చూశాను. అన్న ఎన్టీఆర్ లాగా తలతలాని వెలుగుతూ కలర్ఫుల్ గా ఉన్నావు నాన్నా.
మన ఇంట్లో టీవీ బాగాలేదు, మార్చాలి.
నాన్న, నేనేం చెప్పినా నీకు తమాషానే. కన్నా, తూరిపేపు తిరిగి నుంచో.
అమ్మా,
అమ్మ చెప్తోంది తూరిపేపు తిరిగి నుంచో.
ఎందుకమ్మా?
దిష్టి తీయాలి కదమ్మా. పాడు కన్ను, పాపి కన్ను, నక్క కన్ను, కుక్క కన్ను, అటాంటి పాపిష్టి కళ్ళన్నీ అగ్గి ముక్కవాల. నాన్న.
అమ్మా.
ఉమ్మమ్మా. కన్నా, నువ్వు మాట్లాడుతూ ఉండు, అమ్మ జస్ట్ నిమిట్లో వచ్చేస్తది.
మాట్లాడమా ఎవరితో? మో మో. ఎలా ఉన్నారా?
అన్నా మనీ అన్నా సూపర్ అన్నా, అదరగొట్టావు.
ఓకేరా ఓకేరా.
అన్నా కృష్ణ గిట్టపడన్నా, నీ ఫ్యాన్స్ తో కలిసి నీకు కటౌట్ పడతానన్నా.
వద్దమ్మా, అలాంటి పనులు మనకెందుకు? ఆ ఉన్న డబ్బులతో నలుగురికి మందులు మాత్రలు కొనివ్వండమ్మా.
అన్నా అట్నే అట్నే.
అన్నా చాక్లెట్ నా, ఫారిన్ చాక్లెట్ నా, యాడైనా దొరికితే కొనుక్కురానా నాకు.
రేయ్, ఫారిన్ లో కొంటే అది ఫారిన్ చాక్లెటరా?
ఎల్లండ్రా ఎల్లండ్రా, నేను నా బిడ్డతో మాట్లాడేదే కూసేపు పడ్రా.
అమ్మా చెప్పమ్మా, నీకేం కావాలి?
చక్కని మంచి పిల్లని కోడలిగా పట్రా.
అది కొట్లో దొరికేది కాదు.
కన్నా కళ్ళు లేకుండా బతకచ్చు, కానీ పిల్ల లేకుండా ఎవరూ బతకలేరు.
అడ్డే ఆటో వెనకాల రాస్తే అద్దరిపోద్ది.
అది మమ్మీ అంటే పంచలాల్చితో పోకు నానా, ఒక్కతే కూడా నీ వంక చూడదు. అదే సీన్స్ పెట్టు కొట్టు వేసుకు వెళ్ళావనుకో, ఏసీలకో గిలకో పడుతుంది, డేటా తగ్గిపోతుంది. అమ్మ నీకు టాటా చెప్తాంది, బాయ్.
I Singaraya ఓయ్ సింగరాయ ఓ Singaraya.
Please please please.
Sorry, ma'am.
అసహ్యంగా ఉంది బుజ్జి. ఆఫ్టర్ ఆల్ కాఫీకి పోయి ఇంత దిగజారావు, తల పగిలిపోతుంది. ఇప్పుడు నాకు కాఫీ కావాలి. నా దగ్గర 5 యూరోలే ఉన్నాయి. వాడేమో కాఫీ 10 యూరోలు అంటున్నాడు, కార్డు కూడా తీసుకుని అంటున్నాడు.
Sorry.
ఇవ్వవయ్యా.
ఎక్స్క్యూజ్ మీ, మేము ఆ వాలెట్ని రూమ్లో మర్చిపోయి వచ్చాం.
Yeah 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 yeah
మాకు కూడా 2 కాఫీలు చెప్పగలరా?
ప్లీజ్.
తీసుకోండి. మాకు 2 కాఫీ, మీకు 2 కాఫీ. బ్యాలెన్స్ ఇవ్వండి బాస్, ట్యాక్సీకి కావాలి.
4 black coffee please.
40 euros.
ఇరుక్కున్నాడు.
Change taxi. Sing in the rain.
ఇలాకి డుమ్మా. నోర్మోయ్ చూడరా అబ్బాయి.
ఏ చేతి, నేను అమ్మాయిని.
ఏ ఏ ఏ అమ్మాయా? మరి చెప్పలేదే.
Thanks for the coffee. తెలుగా?
ఏ తెలుగులో మాట్లాడినందుకు డౌట్గా ఉందా?
Okay. I'm Anupallavi, Hyderabad. I'm doctor. మా చీఫ్ డాక్టర్తో ఒక మెడికల్ కాన్ఫరెన్స్ కోసం వచ్చాను. Official trip. In one word, పిచ్చబోట్.
ఓ,
మీ గురించి ఏం చెప్పరా?
నా పేరు.
బాబాయ్ బాబాయ్ బాబాయ్,
మీరు దేనికి టెన్షన్ పడకుండా వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేయండి.
Nobody move! Give us your money now!
Quickly! Take the money.
చిరిగిపోయిన పర్సులే ఉంటుందిరా. In India only digital money. ఎవరి దగ్గర పైసా లేదు.
Idiot. Give me your wallet.
Show show boss, no hard stuff guys.
Give me your ring.
No, it's my mom's.
Hurry up.
మా అమ్మది.
ఇచ్చేయండి, పర్లేదు.
I said give it now.
అవునమ్మా, ఇచ్చే తర్వాత చూసుకుందాం. ఒరే, తను చెప్పిందే కదరా నేను చెప్పింది.
Boss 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 boss, I will help you, wait.
మా అమ్మది.
Enjoy.
Everybody move out. Let's go.
Let's go.
Let's go. Let's go. Come on.
Very nice, very nice, congratulations.
Ah! Oh shit! You!
వదలమ్మా, వదలమ్మా, వదలరా రే
I'm gonna bloody kill you!
Hey hey hey, take it easy bro, easy easy, peace bro.
Babu.
Yes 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 yes, పట్టుకురా. Hand bag,
మ్యాజికా?
Hand బ్యాగ్లో ఏమేమి ఉన్నాయి?
లిప్స్టిక్, ఐలైనర్, పవర్ బ్యాంక్, చాక్లెట్స్.
వేరే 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 పేరు చిట్టి, అది చాలు మనకి.
మా కులదైవం ఫోటో, పుణ్యమూర్తులు పరంజ్యోతి.
పుణ్యమూర్తుల పరంజ్యోతి, అది మా బామ్మ పేరు కదా. అబ్బో, చాలా లెందీగా ఉందే.
జై భోలేనాథ్.
<laughs>